ఖండించాలి కొరివిలో విలేకరిపై దాడిని. కాపాడాలి పత్రికా స్వేచ్ఛను, కాపాడాలి పత్రికా పత్రికా స్వేచ్ఛను, కాపాడాలి పత్రికా స్వేచ్ఛను. ఖండించాలి విలేకరులపై దాడులను, ఖండించండి విలేకరులపై దాడులను, ఖండించండి కొరి విలేకరుపై దాడిని, ఖండించండి కొరి విలేకరుపై దాడిని.
పార్టీల నుంచి విలేకరులపై జరిగిన దాడులను ఖండించేందుకు, ప్రతిఘటించేందుకు చేయి చేయి కలిపి మేము చేస్తున్నటువంటి రాస్తారోకి, ధర్నాకి, ఆందోళనకి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా పత్రికా రంగం నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పత్రికా రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్లకు స్వేచ్ఛ లేకోకుండా రాసే హక్కును హరించజేసే విధంగా దాడులు చేయడం అనేది చాలా దారుణమైన విషయము. ఇక్కడికి విచ్చేసినటువంటి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పలు రాజకీయ పార్టీల నాయకులకు, స్వచ్ఛంద సంస్థలకు మా విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు మా మీద జరుగుతున్న దాడులను ఏ రకంగా అరికట్టాలి, ఏ రకమైనటువంటి ఐక్యతను పెంపొందించి చేసుకోవాలని చెప్పేసి మీకు తోచిన సలహాలు ఇస్తారని చెప్పేసి మా ఈ మండల కమిటీ నుంచి మేము కోరుతున్నాము. కట్టబెన్ను శ్రీనివాసరావు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
నిన్న రాత్రి కొరివిలో విలేకరి పైన అకారణంగా ఆలయంలో జరుగుతున్నటువంటి అవినీతిని బయటికి తీసి వార్త రూపంలో ప్రజలకు తెలియజేసినందుకు ఆలయ సిబ్బందికి సంబంధించినటువంటి ప్రైవేటు వ్యక్తులు కొంతమంది కట్టుపల్లిలో తన స్వగ్రామంలో నిద్రిస్తున్నటువంటి ఒక దళితుడైనటువంటి మన తెలంగాణ విలేకరి పైన విచక్షణ రహితంగా సుమారుగా పది మంది ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి విచక్షణ రహితంగా కొట్టడం అనేది జరిగింది. ఈరోజు ప్రజాస్వామిక దేశంలో కనీసం పౌరులకే హక్కు లేదు, ప్రజలకే హక్కు లేనటువంటి ఈ పరిస్థితిలో కనీసం పత్రికా స్వేచ్ఛనైనా హరించే విధంగా వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు దాడులు. దీని అంతటికి కూడా ప్రభుత్వ పరం నుంచి కూడా అటువంటి దోషులకి ఎంతో కొంత వాళ్ళకి సపోర్ట్ ఉండబట్టే ఈ రోజున పత్రికా విలేకరులకు కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇవాళ ప్రజలు పత్రికా విలేకరులకే రక్షణ లేకుండా ఉంటే ఇవాళ సామాన్యుడి పరిస్థితి పరిస్థితి ఏ రకంగా ఉంటుందో దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇలాంటి దోషుల్ని క్షమించకుండా చట్టపరంగా శిక్షిస్తే తప్ప, లేకపోతే భవిష్యత్తులో కూడా ఇదే రకమైనటువంటి దాడులు కొనసాగుతూ ఉంటే ఈ ప్రజాస్వామ్యం ఎక్కడికి పోతా పోతా ఉంటుంది అనేది మనం దీన్ని బట్టి ఊహించుకోవచ్చు. ఇక నుంచి అయినా ఇలాంటి అవినీతి పరులపైన వార్తలు రాస్తున్నటువంటి పత్రికా విలేకరులకు స్వేచ్ఛ ఇస్తేనే తప్ప లేకపోతే ఈ ప్రజాస్వామ్యం బతికి బట్టగట్టేటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రాంత ఈ ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలతో పాటు పత్రికా విలేకరులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ మీద కూడా విపరీతమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఇప్పుడు ఎవరైతే దాడి చేసిందో వాళ్ళకి సరైనటువంటి పనిష్మెంటు, సరైనటువంటి శిక్ష పడితే తప్ప రేపు భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఉంటాయి. ఒక దళితుడైనటువంటి విలేకరి మీద దాడి చేసినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
వారం రోజుల నుండి కొరి దేవస్థానం దేవాలయంలో జరుగుతున్నటువంటి అవకతవకలు, అవినీతిపై, వచ్చిన బడ్జెట్పై, అభివృద్ధి కార్యక్రమాలపై స్థానిక రిపోర్టర్లు, ప్రజా పాత్రికేయులు, మన తెలంగాణ రిపోర్టర్లు తో పాటు అన్ని పాత్రికేయులు ప్రజలకు తెలియజేస్తూ మరి ఆ జరుగుతున్నటువంటి అవినీతి భాగోతాన్ని ప్రజలకు తెలియజేసిన దృక్పథంతో దుర్బుద్ధితోని ఓర్వలేక ఎవరైతే తప్పుడుకు పాల్పడ్డారో వారు మన తెలంగాణ విలేకరి దళితుడిపై దారుణంగా అందరూ మూకుమ్మడిగా దాడి చేసి వారిని కొట్టడం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థలో అది కరెక్ట్ అయిన విధానం కాదు. మనం ఒక ప్రజా మీద దాడి చేయటం అనే విషయం మీద మనం అంతా ముక్త ముక్తకంఠంగా అన్ని పార్టీల వారు, ప్రజలందరూ కూడా అన్ని సంఘాల వారు ఖండించాలని కోరుతూ, దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నుంచి అతనికి జరిగిన అన్యాయానికి మీరు ఎక్కడంటే అక్కడ మీ అందరితో
మీరుండాలి.
ఒకటి స్లోగన్ విలేకరుల ఐక్యత వర్ధిల్లాలి.
కలిసికట్టుగా పోరాడుతూ జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలుద్దామని, ఈ ప్రోగ్రాంలో మేమంతా పాల్గొంటామని, మా జిల్లా అధ్యక్షుల వారిని కూడా మేము తీసుకొని వచ్చి మీ కార్యక్రమంలో పాల్గొంటామని చెప్పి తెలియజేస్తూ.
ఇది అయిపోయింది.
ధన్యవాదాలు. ఈ విలేకరులకు ఇలాంటి అన్యాయం జరగడం చాలా దారుణం. అందులో దళితులు దళితులు దళితుల్ని చూసి ఇలా చేయడం చాలా దారుణమైన విషయం. ఇలాంటి దారుణాన్ని ఖండిస్తూ మా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.
విలేకరుల విలేకరులపై దాడుల్ని ఖండిస్తూ వైఎస్ఆర్సీపీ తరఫున మేము కూడా దీనికి మద్దతు తెలుపుతున్నాం.
సోదర సోదరులారా, మరి నిన్న కొరివి కొరివి గుడి కొరివి దేవస్థానానికి సంబంధించి ఆ గుడిలో జరిగేటటువంటి అవకతవకలకు సంబంధించి దాంట్లో అవ అవకతవకలు జరుగుతున్నాయని అక్కడి స్థానిక పాత్రికేయ మిత్రులు దాంట్లో దాని గురించి చొరవ తీసుకొని మరి ఆ గుడిలో అన్యాయం జరుగుతుంది, అవినీతి అక్రమాలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో వారు వాళ్ళు వారి యొక్క పత్రికల్లో రాసిన సందర్భం జరిగింది. ఆ దాన్ని వాళ్ళు ఆ కొరి కొరి కొరివి ఆ గుడికి సంబంధించినటువంటి అధికారులు వాళ్ళ యొక్క అంచరగానంతో మరి అక్కడ ఉన్నటువంటి పత్రికా మిత్రుడిని, పత్రికా విలేకరిని ఆ ఇంటికి పోయి మరి దాడి చేయడం ఇది దారుణం. ఇది పత్రికా స్వేచ్ఛను హరింపజేయడం, ప్రజాస్వామ్యంలో ఇంతటి
కొంచెం వస్తుంది జరుగుదాం బస్ సెంటర్ పాయింట్.
ఇంతటి ఘోరం అసలు ఎక్కడ చరిత్రలో లేదు. ఇలా విలేకరిపై ఏదో ఒక గుడికి సంబంధించినటువంటి అధికారులు దాడి చేయటం భారతదేశంలో తెలిసి ఇక్కడ ఎక్కడ జరగలేదు. అయితే మేము మా అధికార పార్టీగా మేము తెలియజేసేది ఏంటంటే, మేము మరి కేసీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కూడా కొరివి గుడి అంటే చాలా ఇష్టం. రా రీసెంట్గా కూడా ఆయన కొరివి గుడికి రావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు. మేము ఈ ఈ జరిగిన సంఘటనను తగ ఒక సీడీ ద్వారా తీసుకొని తక్షణమే మా మా మహబూబాబాద్ జిల్లా మంత్రివర్యులు వారికి మరియు సీఎంఓకి కేసీఆర్ గారి దగ్గర కూడా పోయి ఈ యొక్క విలేకరిపై జరిగినటువంటి దాడిని తక్షణమే ఖండించి వారిపై తగిన చర్య తీసుకో తీసుకునే విధంగా మా వంతు మేము సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ ముగిస్తాం.
విలేకరుల ఐక్యత, విలేకరుపై దాడిని
విలేకరిపై దాడిని, అవినీతిపై వార్త రాసిన విలేకరిపై దాడిని, అవినీతిపై వార్త రాసిన విలేకరిపై దాడిని, విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే, విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే, విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే కాపాడాలి పత్రికా స్వేచ్ఛను.
కింద పెట్టు. ఈ ఫోటో ఈ వాట్సాప్.
వేస్తా.
పిలవగానే వచ్చిన.